సభల యొక్క మర్యాద కానీ, పద్ధతులు కానీ, సంస్కృతిని కానీ ఈరోజు తుంగలో దొక్కుకుంటా రాష్ట్రం యొక్క అసెంబ్లీలో దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒక మహిళా నాయకురాలైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు మంత్రిగా పనిచేసి ఓటమెరగని నాయకురాలుగా ఈరోజు రాష్ట్రంలో తొలి ఏకైక మహిళగా ఈరోజు వారు ఉంటే, కనీసం ఆమె ఎమ్మెల్యే గెలిచిన నాడు కూడా రాజకీయాలు పరిచయం లేనటువంటి రేవంత్ రెడ్డి ఆమె గురించి ఈరోజు దురుసుగా, అసభ్యకరంగా అవమానించుకుంటా మాట్లాడడం చాలా సిగ్గుచేటుగా ఈ రాష్ట్ర అసెంబ్లీ ప్రజలు చూస్తా ఉన్నారు. తక్షణమే బేషరతుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. లేని ఏడల రేవంత్ రెడ్డి గారిని భౌతిక దాడులకైనా సిద్ధపడతాం, మీ ఇంటిని ముట్టడిస్తాం, మీ రాష్ట్ర కేబినెట్ని కూడా పనిచేయకుండా ఈరోజు విధులకు ఆటంకం కలిగే విధంగా కూడా ఈరోజు విద్యార్థి భవన్ నాయకులంతా కూడా కదం పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. ఎందుకంటే వారి యొక్క ఇంద్రారెడ్డి గారు, పట్లోల ఇంద్రారెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పార్టీ పెట్టి కొట్లాడినటువంటి చరిత్ర ఆ ఫ్యామిలీకి ఉన్నది. నువ్వు ఎక్కడో పోతే తెలుగుదేశం పార్టీలో ఆంధ్ర నాయకుల మోగచేతి నీళ్ళు తాగుతా ఉంటే నిన్ను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరదీసి నీకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చి నీకు స్టార్ క్యాంపెయినర్ చేసింది ఆనాడు సబితా ఇంద్రారెడ్డి వారి కుటుంబం కాదా అనేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అంతేకాకుండా వారి యొక్క మీ ఏదైతే నీ ఎదుగుదలకు కారకులైనటువంటి నీ మూలాలు మర్చి ఈ రోజు నువ్వు ప్రవర్తిస్తా ఉన్నావు. నీ యొక్క స్థాయి తెలియకుండా ఈ రోజు లక్కీ లాటరీగా నువ్వు ముఖ్యమంత్రి అయినా అనేసి ఆ విషయాన్ని మర్చిపోయే ఈ రోజు నువ్వు నీ స్థాయికి మించినటువంటి మాటలు మాట్లాడుతున్నావు. ఒక ఇంటి ఆడబిడ్డ ఏడిస్తే ఆ ఇంటి కన్నీటి బొట్టు ఆ ఇల్లు కనుక చూస్తే ఆడబిడ్డ ఉన్నటువంటి ఇంటికి చేటు. ఒక అసెంబ్లీ, రాష్ట్ర అసెంబ్లీ వేదికగా తెలంగాణ ఆడబిడ్డ అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు కూడా కన్నీటి పాలైనారు. కన్నీటి పర్యంతం అయితే ఉంటే ఈ రాష్ట్ర ఎదుగుదలకు కూడా, ఈ రాష్ట్ర అభివృద్ధికి కూడా ఆ సందర్భం మంచిది కాదనేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ పరిస్థితులు ఇట్లనే ఉంటే మీరు ప్రజా సాక్షిగా ఈరోజు వేదిక చట్టసభల వేదికగా మీరు గనక క్షమాపణ చెప్పలేకపోతే ఖచ్చితంగా మీ ఇంటిని ముట్టడిస్తామనేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
సభ మర్యాద పాటించకుండా ఈరోజు మహిళా నాయకులైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు 5 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు మంత్రిగా పనిచేసినటువంటి మహిళా నాయకులను అగౌరవంగా ఈరోజు కించపరుస్తూ అసభ్యకరంగా మాట్లాడడానికి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అనేసి హెచ్చరిస్తా ఉన్నాం. బేషరతుగా అదే చట్టసభలో
సభ మర్యాద లేకుండా ఈరోజు పద్ధతులు పాటించకుండా మహిళా నాయకురాలు 5 సార్లు ఎమ్మెల్యేగా ఓటమెరిగిన నాయకురాలుగా ఉన్నటువంటి మహిళా సభ్యులను చూడకుండా ఈరోజు సభ గౌరవ మర్యాదలు తెలుసుకోవాలి. క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటిని ముట్టడించి తీరుతామని.
హెచ్చరిస్తా ఉన్నాం.
అసెంబ్లీ సాక్షిగా నువ్వు.